కూడా చూస్తూనే ఉన్నారు. సో మొత్తానికి YRTV Telugu news ఛానల్కి సంబంధించి అనేక రకాలుగా కూడా ఎలాంటి అంశాలను తీసుకొస్తున్నాం, ఏం కథ అనేది కూడా మీరు చూస్తూనే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఏం కథ అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ప్రజలు ఏ విధంగా ఎట్లుంటున్నారు అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా ఇగో ఇక్కడ మీకు కనబడుతున్నది కదా YRTV Telugu news ఛానల్కి సంబంధించి. సో ఇక్కడ కనబడుతున్న బ్యాంక్ అకౌంట్కి కానీ గూగుల్ పేకి కానీ పూర్తి స్థాయిలో కూడా మీరు సహకారం అందించాల్సిందే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కొన్ని అంశాలను కూడా చూస్తే మనకు చాలా విచిత్రంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏమేమి జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనే అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో చివరిగా తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికీ కూడా అనేక రకాలుగా కూడా అనేక రకాలుగా కూడా ఇబ్బందులు ఎట్లున్నాయి, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్నాం. సో చాలా రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రంజిత్ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నావు, ఎందుకు ఈ విధంగా మమ్మల్ని అడుగుతున్నావు అంటే మీరైతే సహకారం అయితే అందిస్తారని ఆశిస్తున్నా. పూర్తిగా కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నిజాలు చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తా. వాస్తవ జర్నలిజం, జర్నలిజం వ్యాపారమా, జర్నలిజానికి సంబంధించి ప్రజలకు నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తుందా, జర్నలిజంలో ఏం జరుగుతుంది అన్ని విషయాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక దానికి తోడు నిన్న మనం కొన్ని వీడియోలు కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. మీ అందరూ కూడా చూసే ఉంటారు. ఇక్కడ మీరు చాలా వరకు కూడా రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా దాదాపుగా వంద రోజుల పరిపాలన పూర్తవుతుంది. కనీసం ఇదే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ సంబంధించి స్కూళ్ళకు సంబంధించి గతంలో ఏది జరిగినా కూడా గగ్గోలు పెట్టినా ఇదే అంశానికి సంబంధించి కూడా మీరు చూసిర్రు. ఒకసారి ఇక్కడ ఇక్కడ ప్రజ ఇక్కడ విద్యార్థులకు సంబంధించి ఎంత దారుణంగా ఉన్నది అంటే ఎటు చూసినా కూడా ఇగో ఇక్కడ కనబడుతుంది కదా బువ్వ, ఇగో చూడుర్రి. అయ్యో పిల్లలు తినలేక పిల్లలు తినలేక పూర్తి స్థాయిలో కూడా అది ఇట్లా ఇసిరి కొడితే మళ్ళీ పైకి వచ్చేటట్టుగా గట్టిగా ఉంటుంది, అన్నం మేము తినలేమంటూ పడేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి విద్యార్థులు ఏమంటున్నారు, ఏం కథ అనేది కూడా నేను నిన్న చెప్పే ప్రయత్నం అయితే చేసిన. సో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, YRTV news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో మీ సహకారం అయితే అందించండి పూర్తిగా కూడా. దాంతోపాటు అనేక రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నా, మీ సహకారం కూడా కావాలి. దాంతోపాటు ఎవరైనా సహకారం చేయాలనుకుంటున్నా కూడా double nine zero eight five seven two triple six అనే నెంబర్కి కూడా సంప్రదించండి.